వరిలో ప్రస్తుతం ఆశించేటువంటి కాండం తొలిచే పురుగు యాజమాన్యం. ప్రస్తుతం నాట్లు దాదాపుగా పూర్తయి 15 నుంచి 30 రోజుల దశలో వరి పైర్లు ఉన్నాయి. ఈ పైర్లలో గమనించినట్లయితే వరిలో రెక్కల పురుగులు, తల్లి రెక్కల పురుగులు, అలాగే మగ రెక్కల పురుగులు కూడా గమనించడం జరుగుతుంది. అటు లింగాకర్షక బుట్టల్లో కానీ దీప పెరల్లో కూడా పురుగులు గమనించడం జరుగుతుంది. కాబట్టి రైతాంగం ఈ పిలక దశలో మొగి పురుగు ఆశించే ఆస్కారం ఉంది కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఈ మొగి పురుగు తల్లి పురుగు చూసుకున్నట్టయితే ముదురు ఎండుగడ్డ రంగులో ఉంటుంది. ఆ గుడ్లు ఆకులు కొనలపై పెడుతుంది కాబట్టి దాని నుంచి వచ్చిన పిల్లలు కాండంలోకి వెళ్ళి ఆహారం తినడం వల్ల మువ్వు అంతా చనిపోతుంది. మువ్వు లాగి చూస్తే తేలిగ్గా ఊడొస్తుంది. కాబట్టి దీన్ని మనం ఇప్పుడు కనుక నివారించుకోకపోతే తర్వాత దశలో అంకురం నుంచి పొట్ట దశలో ఆశించి తెల్లకంకి వచ్చి 3 నుంచి 4 బస్తాలు నష్టపోతారు. కాబట్టి ఈ దశలో మనం నివారించుకుంటే తెల్లకంకి కూడా తగ్గించుకునే అవకాశం ఉంది. ఇందులో ముఖ్యంగా మన గుళిక మందులైనటువంటి కార్బోఫ్యూరాన్ 3 CG అనేది 10 కిలోలు ఎకరానికి చొప్పున కానీ, అలాగే క్లోరాంట్రానిలిప్రోల్ అనే మందు 0.4 G అనేది 4 కిలోలు ఎకరానికి చొప్పున కానీ, కార్టాప్ హైడ్రోక్లోరైడ్ అనేది 4G గుళికలు 8 కిలోలు ఎకరానికి చొప్పున కానీ 20 నుంచి 25 కిలోలు ఇసుకలో కలిపి సమానంగా మనకి నీళ్లు పల్చగా ఉంచి జల్లుకొని దానిలో ఇంకేటట్టు చేసుకుంటే ఈ కాండం తొలిచే పురుగుని తొలి దశలో నివారించుకోవచ్చు. అలాగే పురుగుల ఉధృతి నిఘా పెట్టడానికి కానీ, ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు మనం గుళిక మందులు కానీ పిచికారీ చేసుకోవడం అనేది ఒక ప్రధానం. అవకాశం ఉన్న చోట గుళిక మందులు, తర్వాత లింగాకర్షక బుట్టలతో మానిటరింగ్ చేసుకోవడము, బుట్టకి 25 నుంచి 30 పురుగులు పడిన సందర్భంలోనే మనం పురుగు మందులను వారం లోపల పిచికారీ చేసుకోవడము. ముఖ్యంగా పురుగు మందులు చూసుకుంటే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 50% నీటిలో కరిగే పొడి మందు 2 గ్రాముల లీటర్ నీటికి చొప్పున 400 గ్రాములు కానీ, క్లోరాంట్రానిలిప్రోల్ అనే మందు 60 మిల్లీలీటర్లు ఎకరానికి చొప్పున 0.3 మిల్లీలీటర్ లీటర్ నీటికి చొప్పున కానీ, అలాగే టెట్రానిలిప్రోల్ అనే మందు 0.5 ml litre నీటికి చొప్పున దాదాపు 100 మిల్లీలీటర్లు ఎకరానికి చొప్పున కానీ, అలాగే ఐసో సైక్లోసీరం అనే మందు 120 ml ఎకరానికి చొప్పున 0.6 మిల్లీలీటర్ లీటర్ నీటికి చొప్పున కానీ పిచికారీ చేసుకుని కూడా ఈ యొక్క తొలి దశలో ఆశించేటువంటి కాండం తొలుచు పురుగును నివారించుకుని రాబోయే రోజుల్లో తెల్లకంకి రాకుండా జాగ్రత్త పడే అవకాశం ఉంది. కాబట్టి రైతాంగం అంతా కూడా తమ తమ పొలాల్లో ఈ పురుగుని గుర్తించుకుని తగు సస్యరక్షణ చేపట్టాలని సూచిస్తున్నాం.